హలో అండి, welcome to S V Saree House. ఈ రోజు మీ ముందుకు వచ్చేసాను ట్రెండీ డిజైనర్ కలెక్షన్స్తో అఫోర్డబుల్ ప్రైజెస్లో వచ్చేసానండి. సో కొత్త కొత్త కలర్స్, కొత్త కొత్త డిజైన్స్తో వచ్చేసాను. ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. సో ఇది వచ్చేసి గ్లాస్ టిష్యూ విత్ కర్దానా వర్క్, హ్యాండ్ పెయింటెడ్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. శారీ ఓపెన్ చేసి చూసినట్లయితే మనకి కలర్ కాంబినేషన్స్ కానీ దానిపైన ఉన్న డిజైన్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పళ్ళు చూసేద్దాము. పళ్ళు చూసినట్లయితే మనకి స్కాలప్ బార్డర్ వచ్చేసి హ్యాండ్ ప్రింటెడ్ వచ్చేస్తుందండి. శారీ అంతా చూసారా ఎంత బ్యూటిఫుల్ అండ్ గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. కాక్టైల్ పార్టీస్కి, క్యాజువల్ పార్టీస్కి ఇలా చాలా వాటికి యూజ్ అవుతుంది. And trendy collection, light weight fabric కూడా ఉంది. మనకి హ్యాండ్ పెయింట్ మీరు చూడొచ్చు. అండ్ వర్క్ వచ్చేసి మనకి కర్దానా అండ్ సీక్వెన్స్తో వచ్చేసింది. శారీ అంతా మనకి స్కాలప్ బార్డర్ వచ్చేస్తుంది. శారీలో కూడా మధ్యలో కంప్లీట్ గా మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందో. దీంట్లో మనకి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. And same pattern same fabric లో డిజైన్ డిఫరెంట్ గా చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి. చూపిస్తాను, చాలా saree's ఉన్నాయి దీంట్లో. ఇందులో వచ్చేసి లైట్ కలర్ వచ్చేసింది కదా, అండ్ ఇది వచ్చేసి ఎల్లో కలర్ వచ్చేస్తుందండి. ఎల్లో అండ్ క్రీమ్ కలర్ లో వచ్చేసింది మనకి. ఇందులోనే ఇంకో కలర్ వచ్చేసిందండి, yellow and same cream colour తోనే వచ్చేస్తుంది. అండ్ బ్లూ కలర్ లో కూడా వచ్చేసిందండి. చూడండి, బ్లూ కలర్ లో కూడా బ్యూటిఫుల్ గా ఉంది. And more over same concept తో ఇంకొక డిజైన్ వచ్చేస్తుంది, చూసేద్దాము. ఇది కూడా ఒక కలర్ వచ్చేసిందండి, బ్యూటిఫుల్ కలర్ అని చెప్పొచ్చు. కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి సేమ్ కాన్సెప్ట్ తో వేరే డిజైన్ వచ్చేస్తుంది మనకి, చూసేద్దాము. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. దీంట్లో కూడా మనకి డిజైన్ వేరే వచ్చేస్తుంది. హ్యాండ్ పెయింట్ లో వచ్చిన ఫ్లోరల్ డిజైన్ కానీ డిఫరెంట్ ప్యాటర్న్ గా చేంజ్ అవుతుంది. బట్ మనకి శారీ మాత్రం సేమ్ ఫ్యాబ్రిక్ తో కలర్స్ తో వచ్చేస్తుంది. కలర్స్ కూడా మనకి సేమ్ కాన్సెప్ట్ తో వచ్చేస్తాయండి. శారీలో చూసారా ఎలా ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చేసారు. పళ్ళు కూడా దీనికి చాలా గ్రాండ్ గా ఇచ్చేసారండి. డిజైన్ చూడండి, మనకి లీవ్స్ తో ఇచ్చేసారు. ఇందాక మనం చూసినట్లయితే ఫ్లవర్స్ కనిపించాయి కదా సేమ్ ఫ్యాబ్రిక్ తో హ్యాండ్ పెయింటింగ్. ఇక్కడ వచ్చేసి మనకి లీవ్స్ లో వచ్చేసారు. లీవ్స్ మధ్యలో మనకి సీక్వెన్స్ తో డిజైన్ అవుతుంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి స్కాలప్ బార్డర్ వచ్చేస్తుందండి. చిన్నగా చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చేసారు. సింపుల్ అనిపిస్తుంది అండ్ ఎలిగెంట్ అనిపిస్తుంది. సో ప్రతి ఒక్క దానికి శారీలో బ్లౌజ్ అండి, బ్లౌజ్ కి కూడా మనకి హైలైట్ అని చెప్పొచ్చు. ఇందులో ప్రతి ఒక్క శారీలో మనకి బ్లౌజ్ కి కూడా వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కి సపరేట్ గా వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. చూసారా కర్దానాతో ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చారో వర్క్ కూడా మనకి సింపుల్ అండ్ ఎలిగెంట్ గా ఇచ్చేసారు. దీంట్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క శారీలో డిజైన్ చేంజ్ అయిన ప్రతిసారి కలర్స్ కూడా చేంజ్ అవుతూ వచ్చాయి. సో అది మనం ఎల్లో కలర్ లో చూసాం కదా. Pink, lavender, pink, green, blue, ఇందులో ఇంకొక ప్యాటర్న్ కూడా ఉందండి. సేమ్ ఇందాక మనం చూసిన దాంట్లో చిన్న లీవ్స్ వచ్చాయి కదా, కొంచెం లీవ్స్ని పెంచేసి పెద్దగా ఇచ్చేసారు. అండ్ దీంట్లో వచ్చేసి మనకి స్పెషాలిటీ ఏంటంటే ఇందాక మనం చూసిన దాంట్లో కర్దానా మాత్రమే ఉంది, ఇందులో మాత్రం సీక్వెన్స్ కూడా వచ్చేస్తుంది. స్కాలప్ బార్డర్లో మీరు చూడొచ్చు, స్కాలప్కి చిన్న సీక్వెన్స్ కూడా వచ్చేసినాయి. త్రీ లైన్స్ బార్డర్ వచ్చేస్తుంది మనకి. అండ్ శారీ అంతా చూసినట్లయితే మళ్ళీ సేమ్ మీకు హ్యాండ్ పెయింటెడ్ విత్ సీక్వెన్స్ వచ్చేస్తుంది, కర్దానా వర్క్ కూడా వచ్చేసింది. శారీ అంతా ఇలాగే మనకి ఉంటుంది. అండ్ సీక్వెన్స్ కూడా వచ్చేస్తుంది మధ్య మధ్యలో. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ కలర్ షేడింగ్ కూడా మీరు చూడొచ్చు, లైట్ అండ్ డార్క్ కలర్స్ని కంప్లీట్గా మిక్స్ చేసి చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు, light and dark colours. So ఇందులో వచ్చేసి చూడండి షేడెడ్ అనిపిస్తున్నాయి, టూ కలర్స్ షేడెడ్ అనిపిస్తున్నాయి, చిన్న చిన్న లీవ్స్ అండ్ పెద్ద లీవ్స్తో కాంబినేషన్గా చేశారు. అండ్ దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా సేమ్ వచ్చేస్తుంది కర్దానా వర్క్తో. దీంట్లో మనకి ఫుల్ బ్యాక్ వర్క్ రాకుండా స్లీవ్స్కి మాత్రం ఇలా చిన్నగా వర్క్ వచ్చేసిందండి. బ్యూటిఫుల్గా ఉంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మనకి, చాలా కలర్స్ ఉన్నాయి. సో మనం చూసింది పింక్ కలర్, అందులో మనకి బ్లూ షేడ్ ఒకటి వచ్చింది, లావెండర్ షేడ్ ఒకటి వచ్చింది, green colour, peach colour, yellow colour. So చూసారు కదా ఎంత ట్రెండీ కలెక్షన్ ఉందో. సో ఇది కేవలం మీకు త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ లోపే ఉన్నాయండి. బయట మార్కెట్లో మనకి చాలా ప్రైజెస్ ఉన్నాయి, బట్ మన దగ్గర మాత్రం అఫోర్డబుల్ రేంజెస్లోనే ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన ఎస్వి శారీ హౌస్కి.